om narayana adinarayana. శ్రీశ్రీశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశ్రమం, బుసపాలెం, వల్లివేరు రోడ్డు. ఈరోజు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి ఇరవై ఐదవ ఆరాధన మహోత్సవము బుసపాలెం గ్రామం నందు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి అర్చనాది కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు గైకొని భజనామృతంలో భజన చేస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. స్వామివారి దేవస్థాన నిర్మాణం జరుగుతున్నది. కావున భక్తులు దానిని గమనించగలరు. అలాగే మీ యొక్క సాయం ధనధాన్య వస్తు రూపేణా చేయగలరని కోరుతూ మనవి చేసుకుంటున్నాము. om narayana adinarayana. ఈ యొక్క బుసపాలెం వెంకయ్య స్వామి గుడి మన వెంకటగిరి నుంచి నాలుగు కిలోమీటర్లు, మన శివాలయం దగ్గర నుంచి కేవలం ఒక కిలోమీటరు దూరాన ఉంటుంది. భక్తులు దీన్ని గమనించగలరు. అందరూ ఈ యొక్క గుడిని సందర్శించి స్వామివారిని దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొందగలరని మరీ మరీ కోరుకుంటున్నాము. om narayana adinarayana.